నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఉమ్రా కోసం సౌదీ అరేబియాకు వెళ్ళిన భారతీయ మహిళ తుది శ్వాస విడిచింది. వివరాల్లోకి వెళితే జై బునీసా బేగం, వయసు 64 సంవత్సరాలు, రామవరం భద్రాద్రి కొత్తగూడెంకు చెందిన ఆవిడ పవిత్ర ఉమ్రా కోసం ఐదుగురు హైదరాబాదు నుంచి సౌదీ అరేబియా మక్కా మదీనాకు వచ్చారు. జై బునీసా బేగం గారి ఆరోగ్యం క్షీణించడంతో మదీనాలోని హాస్పిటల్లో జాయిన్ చేశారు. అలాగే అక్కడ చికిత్స పొందుతూ 25వ తేదీ 1వ నెల 2025వ సంవత్సరంలో తుదిశ్వాస విడిచారు. అలాగే ఈ యొక్క విషయాన్ని వీరి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా సౌదీ అరేబియాలో ఉంటూ ఉన్న సామాజిక కార్యకర్త అయిన అబ్దుల్ రఫీక్ గారు తెలుసుకొని కేరళకు చెందిన మదీనాలో నివసిస్తూ ఉన్న షరీఫ్ గారికి ఈ యొక్క విషయం తెలియజేయడం జరిగింది. గ్రూప్ సభ్యుడు అన్సార్ అలాం పేరు మీద ఆర్థరైజేషన్ ఇంటి సభ్యుల ద్వారా ఇప్పించడం జరిగింది. జెద్దా కౌన్సులేట్ యొక్క సహకారంతో మదీనాలో ఆమె యొక్క అంత్యక్రియలు జరిగాయని చెప్పేసి, ఇంటి కుటుంబ పెద్ద చనిపోవడం వలన ఇంటి కుటుంబ సభ్యులందరూ శోకసంద్రంలో మునిగిపోయారని చెప్పేసి, ఇంటి కుటుంబ పెద్ద చనిపోవడంతో ఇంటి కుటుంబ సభ్యులందరూ శోకసంద్రంలో మునిగిపోయారని చెప్పేసి అబ్దుల్ రఫీక్ గారు తెలియజేశారు. అలాగే మనం చూసుకుంటే అబ్దుల్ రఫీక్ గారు సామాజిక కార్యకర్త. సౌదీ అరేబియాలో ఎంతో మంది రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన తెలుగు వారికి, భారతీయులకు సేవలు అందిస్తూ ఉన్నారు. ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.